హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు ఎస్ఎన్ మీడియా తెలుగు యూట్యూబ్ ఛానల్ రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాము ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో వర్షాలు ఉన్నాయి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం వీడియోని చివరి వరకు చూడండి వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి ప్రభావంతో ఇవాళ రేపు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అక్కడక్కడ బా అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది ఈదురుగాళ్ళు కూడా గంట అక్కకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది మొదటగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ నెల్లూరు ప్రకాశం కర్నూలు నంద్యాల శ్రీ సత్యసాయి అనంతపురం చిత్తూరు అన్నమయ్య కడప తిరుపతి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు ఇక వీటితో పాటు తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే తెలంగాణలో ముఖ్యంగా పలు ప్రాంతాలకు అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది వికారాబాద్ కామారెడ్డి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇక వీటితో పాటు ఆదిలాబాద్ ఆసిఫాబాద్ ములుగు భద్రాద్రి కొత్తగూడెం నగర్ కర్నూలు ఖమ్మం వనపర్తి మహబూబాబాద్ నారాయణపేట సంగారెడ్డి మెదక్ జోగులాంబ గద్వాల్ మహబూబ్ నగర్ జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తాయని ఈ మేరకాయ ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ ఇచ్చింది ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శక్తి తెలిపింది ఎదురుగాళ్ళు కూడా నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఉరుములు మెరుపులు పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది